మనం వికారాబాద్ జిల్లాలో రంగారెడ్డి జిల్లాలో ఎన్ని పరిశ్రమలు తెచ్చుకున్నాం చేవేలను పెద్ద పారిశ్రామిక కేంద్రంగా చేసే ప్రయత్నాలు చేసుకున్నాం షాబాద్లో వెల్స్పన్ ఫ్యాక్టరీ తెచ్చుకున్నాం ఇంటర్నేషనల్ కైటెక్స్ ఫ్యాక్టరీ తెచ్చుకున్నాం చందన్వెల్లిలో అమెజాన్ కటేరా కుందానా ఈస్టర్ కంపెనీలు ఏర్పాటు చేసుకున్నాం సీతారాంపూర్లో ఎలక్ట్రానిక్ వెహికల్ తయారు చేసే కంపెనీ తెచ్చుకున్నాం శ్రీ మీద రైల్వే కోచ్ ఫ్యాక్టరీని ఇదే నియోజకవర్గంలో పెట్టుకున్నాం ఫైనల్గా వికారాబాద్ చేవెళ్ళ తాండూరు పరిగి నియోజకవర్గాల కోసం నీళ్లు తేవడానికి పాలమూరు ఎత్తిపోతల పథకం పెట్టుకున్నాం ఉద్దండాపూర్ రిజర్వాయర్ మన కోసమే నిర్మించుకున్నాం మన చేవెల్ల కోసం రంగారెడ్డి కోసం అది రాబోతా ఉన్నది ఈ ప్రభుత్వం పాలసీ ఏంది దాని మీద కూడా వీళ్ళు కుయ్యలేదు కుట్కు లేదు కాబట్టి దయచేసి నేను మీ అందరినీ కోరేది గత అనేక సంవత్సరాలుగా ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా బలహీన వర్గాల కోసం తన జీవితాన్ని దారబోసి తన ఆస్తిని దారబోసి ఆర్గనైజ్ చేసి బలహీన వర్గాలకు బిడ్డగా ఉన్నటువంటి మన జ్ఞానేశ్వర్ గారు మీ అందరికీ సుపరిచితులు ఈ జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్గా చేసినారు మీ అందరికీ సేవలు కూడా అందించినారు మీ అందరికీ కూడా నేను ప్రార్థించేది ఇంతకుముందే కొందరు పెద్దలు చెప్పినారు జ్ఞానేశ్వర్ గారు కూడా చెప్పినారు నిన్న ఒక పెద్ద మనిషి మాట్లాడినాడు మీకు బీసీలకు దమ్ముంటే బీసీలకు పౌరుషం ఉంటే కానేశ్వర్ కాసాని జ్ఞానేశ్వర్ని గెలిచించి చూపియండి అన్నాడు ఇక్కడున్న బలహీన వర్గాల మేధావులకు విద్యార్థులకు ఉద్యోగులకు నేను మనవి చేస్తా ఉన్నా ఇవాళ అవకాశం ఉంది దానికాడ అవకాశం రాలేదు కాడ లేదు ఉన్న కాడ ఒక బీసీ అభ్యర్థి ఉన్నాడు కాబట్టి సమర్థుడు సీనియర్ నాయకుడు ఉన్నాడు కాబట్టి ప్రజాసేవ చేసే వ్యక్తులు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కాసాని జ్ఞానేశ్వర్ గారి గెలుపు బీసీల అభివృద్ధికి మలుపు అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా ఇలా బీసీల శక్తి ఏందో బీసీల రాజకీయ చైతన్యం ఏందో కాశాన్ని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించడంతో మీరు రుజువు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా